రహీమన్న సూత్తున్నావనే వినిగాన్లు. ఎస్ నువ్వుండ్రా నేను చూసుకుంటది. మోసం దగ కుట్ర అంతా తొండి తొండి. నీ ఎవ్వ అడిగతోడు లేడని చెప్పి మా లొడ్డపట్టోని తిక్క తిక్క కారణాలు చెప్పి ఇంటికి పంపిస్తారా? ఎక్కడన్నా ఉందే ఇది? ఒరే పొట్టోడా, ఏందిలే నీ బాధ? ఆ బాధ కాకుంటే నీ ఎవ్వ మాకున్న ఒక్కగానొక్క దగడు ప్లేయర్ వాడు. యాదో ఐపీఎల్ ఆడి మీ ఐపీఎల్ క్రేజ్నే పెంచుదామని చూస్తున్న పిల్లగాని పట్టుకొని ఆడిపించుకమ్మ పో అని చెప్పి మెడబట్టి గెంటుతారా? ఏందిలే గీ బక్కోడు మా ఐపీఎల్ క్రేజ్ని పెంచుతాడా? నీ అవ్వ మీరెంత, మీ మిరకపాయలెంత, బైదివే మీ ఎంత అవలగాన్లనైతే యాడ జుల్లా జుర్రా. నీ అవ్వ మీకున్న రిమ్మకి మీరు చేసే అతికానికి వీనొక్కనే కాదు మీ టీం మొత్తాన్ని గీ ఐపీఎల్లోనే కాదు కన్యక క్రికెట్ నుంచే డిబార్ చేసి పడేయాలి. ఆ డిబార్ కాకుంటే డిబిరి డిబిరి చేయరు, ఎవరొద్దన్నారు? అంత రాసమున్నోళ్ళు ఫస్ట్ మా ఓని మీద పాట పాడినాక తొమ్మిది కోట్లు మా మొగాన వాడేయరి పోతాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓ శని తీట నాయనలతో ఏం తీయ విరాటో, వాని గండ్ల పాపాన వాని గండ్ల పోతారు, లైట్ తీసుకో. ఎస్ ఫస్ట్ సారి అన్సోల్డ్ అయినా మళ్ళా తూరి నన్ను నమ్మి తీసుకున్నారు. నీ ఎవ్వ కప్పు కొట్టినా కొట్టకున్నా ఆరెంజ్ క్యాప్ను మాత్రం పక్కా పెట్టుకునే తీరాలే. వింటేజ్ పృథ్వీష గాని ఆట అంటే ఎట్టుంటుందో గీ దునియా మొత్తానికి చూపియాలే. ఎస్ చూపిత్తా, మార్క్ my words. మొత్తం బ్యాట్ టైం నడుతాందివే, లాభం లేత్తి. మళ్ళా కెప్టెన్ కావాలంటే ఈ తూరు ఐపీఎల్ కప్పు కొట్టి తీరాల్సిందే. ఓసిని కెప్టెన్వి కావాలంటే ఫస్ట్ టీంలో జాగా సంపాదించుకునాలే కదవే. గా జాగ దొరకాలంటే ఈ తూరు ఐపీఎల్లో దంచి కొట్టాలే. గది కూడా నువ్వు ఎంత దంచి కొట్టినా గుర్తింపు రావాలంటే ఆరెంజ్ క్యాప్ పెట్టుకునే తీరాలే. గిదంతా అయితేదాలే. ఎందుకాదే ఇంకా ఎప్పుడు ఇట్టనే ఉంటదే? కొత్త సంవత్సరం కలిసి వస్తుందో ఏమో ఎవనికేం తెలుసు. ఆరెంజ్ క్యాప్ నమ్దే, కప్పు కూడా నమ్దే. రాసి పెట్టుకే కథ మొత్తం వేరే ఉంటది చూడి. ఏందే కప్ప? అరే వేలంలో మన దేర్దిమ్మగ్గాలు ఓలను కొన్నారో తెలుసానే? ఓలు దొరకనట్టుగా హోల్డర్గానే ఎన్నికలు పన్నారు. గది కూడా ఏడు కోట్ల. ఎస్ కరేబియన్ వీరుడు ఏం గాతి కింద వచ్చి జప్పరితాడు, అవసరమైనప్పుడు పుల్లలు కూడా తిత్తాడు. ఎస్ కరెక్టేనే, కానీ వాడు ఎంత జోపితే అంతకంటే ఎక్కువ జోపించుకుంటాడు. నాకెందుకో యాడనో కొడతాంది చూడే ఈ తూరు కూడా. ఏ ఆపేసి రాజుభాయ్, ఏంది అపశకునాలు? నిరుడు ఆర్సీబీ టీమును చూసి కూడా అందరూ ట్రోల్స్ చేసినారు, ఏమైంది? కప్పు కొట్టి అందరూ నోర్లు మూయించినారు. సేమ్ మనం కూడా గట్టినే కప్పు కొట్టి నిరూపిద్దామే. పైగా మన గిల్లుగడ్డ టచ్లో లేడని చెప్పి మన ఓనియాలు ఏం చేసినారు అనుకున్నావు? నాకు పార్ట్నర్గా బ్యాంటన్ గాని కూడా పట్టుకొచ్చినారు, చూసుకుందాం తీ. ఓ శని అంటే ఏందివే అన్నట్టు తమ్ముడు పట్టిదరు కప్పు అంటే యాదుకొత్తాంది. ఈ తూరి నాకు కూడా డౌట్ కొడుతాంది తమ్ముడు. నిరుడుగా వెంకటేష్ అయ్యర్ గాని కోసం ఇరవై మూడు కోట్ల దాకా పాట పాడి ఇరిచిపెట్టినాం, కప్పు కొట్టినాం. గదే సెంటిమెంట్ ప్రకారం ఇప్పుడు కూడా ఇరిచిపెట్టింటే బాగుంటుండేనేమో తమ్ముడు. ఎస్ నిజం చెప్పాలంటే నిరుడు ఫస్ట్ టైం నన్ను వేలంలో కొనాలని చూసినారు, దెబ్బకు కప్పే వచ్చింది. ఇప్పుడు ఏకంగా కొనేసినారు. ఇంకా ఈ తూరి ఐపీఎల్ ఎంత వన్ సైడ్ అవుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా. దబిడి దిబిడే తీయే. నువ్వు ఎంతన్నా చెప్పు, నీ మీద నాకు నమ్మకం లేదు తమ్ముడు.
పేరుకేమో ఆల్రౌండర్వి, కానీ నువ్వు బౌలింగ్ వేయడం నేను యా పొద్దు చూడలే తమ్ముడు. ఓసి నీ గత్తొక్కలో ఇంపాక్ట్ రూల్ వల్ల నన్ను చక్కగా వాడుకుంటలేరన్నా. ఎందుకు నాకు ఈ తూరి బాలిచ్చి చూడరి, నీ ఎవ్వ ఎగిచ్చి జుమ్మితే పుల్లల వంతకవి ఎగురుతాయే. బై నా స్థానంలో నువ్వు వచ్చినావు, నీ ప్లేస్లో నేనొచ్చినా. కానీ సిఎస్కేకి నా అవసరం కంటే ఆర్ఆర్కి నీ అవసరమే దండిగుంది చూడే. పాపమే ఆర్ఆర్ ఫ్యాన్స్, వాళ్ళకి ఎప్పుడో మా తాతలు పద్దెనిమిదేళ్ల కిందట కప్పు మొగం చూపించినారు. ఇంకంతా నీ దయనే చూడే. కప్పు చూపిస్తావో ఏం చూపిస్తావో అంతా నీ చేతిలోనే ఉంది. యాజ్ ఏ మాజీ ఆర్ఆర్ ప్లేయర్గా చెప్తున్నా, ఎటునూట తిప్పలు పడి వాళ్ళకు కప్పు గెలిపియే. ఏ దాందేం భాగ్యం తమ్ముడు. పైగా కట్టసాము చేయక కూడా చెంగం రోజులైపోయి చేతులు తుల తుల అంటున్నాయితే. రవి బిష్ణోయి, ఆడమ్ మిల్నేగాడు, జైస్వాలు, హెట్మేరు, సూర్యవంశీ, పరాగ్ గాడు సరిపోతుంది, తట్టేద్దాం. కానీ నువ్వు మాత్రం జర భద్రం తమ్ముడు. ఆ ఇన్ని దినాలు నమ్మకంగా ఉన్న నన్నే కాంబినేషన్స్ పేరుతో బయటికి నూకిర్రు, ఫ్యూచర్లో నిన్ను కూడా బయటకు నూకే ఛాన్స్ ఉంది చూడి, జర భద్రం. ఓసిని ఏంది వ్యాజెడ్డుగిది? ఏ మంచిగాడి సిఎస్కేకి కప్పు గెలిపి అంటున్నా గంతే అన్నట్టు కొత్త పిల్లగాండ్ల మీద పద్నాలుగు పద్నాలుగు కోట్లు గుమ్మరించినారంట, నిజమేనా అన్న? నిజమే తమ్ముడు. ప్రశాంత్ వీరు, కార్తిక్ శర్మ వీనిగాన్లు పిల్లలు కాదు వే పిడుగులు. వీనిగాన్ల హిట్టింగ్ చూసే మిగతా ఓనర్లు కూడా పాట ఇంత జంపు వాడిండేది ఊకే కాదు. బైదివే వీనిగాన్లే చూడువే ఫ్యూచర్లో సిఎస్కేని రూల్ చేసేది. Mark my words. గది సరే గాని ఇంతమందిని కొన్నారు, నువ్వు వాడుతున్నావు కదా అన్న? ఓ శని నేనే ఆడికి పోతా తమ్ముడు, పిల్లల్ని ఓ దారికి తెచ్చేంత వరకు యాడికి ఓంతి ఎదారి చేయకు. ఎస్ అన్నట్టు ధోనిబే అందరూ గీ పొట్టెగాళ్ళు ఇద్దరినే చూస్తున్నారు గాని మనం కొనుక్కున్న రాహుల్ చాహర్ని, Akeal Hosein, Matt Henry, Matthew Short, మన సర్పము వీని గెలని ఎవ్వరు చూస్తలేరే. నీ యాల్ది బౌలింగ్ బౌలింగ్ బ్యాటింగ్ బ్యాటింగ్. First ఇద్దరిని పిల్లగాళ్ళని తీసుకునేసరికి మన ఓనర్లు దేర్ది మగ్గాలనుకున్నానే, కానీ కాదే, కాంబినేషన్స్ ని బల సెట్ చేసిర్రు. నీ అవ్వ ఇంకా ఆరో కప్పు లోడింగ్ అయితే కమిన్స్ బై అందరూ మంచి మంచి ప్లేయర్స్ ని ఫామ్ లో ఉన్న నాయన్లను కొంటా అంటే మన అక్క ఏంది పోయి పోయి లివింగ్ స్టోన్ గాని ఎన్నికల పడింది. అరే గా ఆర్సీ బొల్లే వద్దురా బాబు అని చెప్పి ఇడిచిపెట్టినారు కదన్నా. తమ్ముడు ఆంతలకి మూడు నూర్లు జర్రల మిస్ అవుతుందివే. ఈ తాపం మిస్ కావద్దనే వాని కొనిండేది ఊకే కాదు. నిజం చెప్పాలంటే నువ్వు ఫామ్లో ఉంటే వాని కొనేతోలే కాదు. ఏ ఐపీఎల్ వచ్చే తలకల టచ్లో కొత్త తీయే, కావాలంటే నీ మీదొట్టు. కానీ ఆ మాట కా మాటనే సైలెన్సరు. మన దాంట్లో పైనుండి కింది దాకా అందరూ జోపతోలే కాలవన్నారు. గీ లివింగ్ స్టోన్ కాని బదులు ఓ మంచి బౌలర్ని తీసుకుని ఉంటే మంచిగా ఉంటుండే చూడే. అక్కకు నువ్వన్నా చెప్పాల్సింది. కరెక్టే, కానీ ఈ గ్రౌండ్లో మా ఆస్ట్రేలియా గ్రౌండ్లో లెక్క పెద్దవేం కాదు. గీడ ఎంత మంచి బౌలర్నైనా సప్పరిస్తారు, ఎంత చెత్త బౌలర్నైనా సప్పరిస్తారు, డిఫరెన్స్ ఏం ఉండదువే. ఏం చక్క ఓ మంచి బౌలర్ని తీసుకుని ఉంటే కథ మొత్తం వేరే ఉంటుండే. కరెక్టే చూడే, ఏందో మన దాంట్లో జోపతోలు కరువైనట్టు పోయి పోయి గల్లింగం గాని కొనింది అక్క. నైనా తమ్ముడు కిషాను, ఆ మాటకొస్తే టాప్ త్రీలో మొత్తం లొడ్డపట్టోళ్ళ గాలవన్నారు. వద్దు వద్దు అని ఎంత మంది మొత్తుకుంటున్నా అక్క ఏం చేసింది అనుకున్నావు? మీకోసం మీ మీద నమ్మకంతో మిమ్మల్ని పెట్టుకునిందివే. ఏమో అట్టనే మీరు క్లిక్ అయినట్టు వాడు క్లిక్ అవుతాడని తీసుకునిందో ఏమో, ఎవరికి తెలుసు, క్లిక్ అవుతాడేమో. సో మీరు ఎదారు చేయకరివే, ఎట్ట జరిగేది ఉంటే అట్ట జరుగుతుంది.
ఎస్, ఆర్సీబీ నుంచి బయటకు వచ్చిన క్లాస్ అన్న కాటేరమ్మ కొడుకైనాడు. అట్టనే ఆర్సీబీ నుంచి బయటకు నూకేయబడ్డ హెడ్డుగాడు హెడ్ మాస్టర్ అయినాడు. సేమ్ గట్టనే గీ లివింగ్ స్టోన్ కూడా మరో లింగంపల్లి లివింగ్ స్టోన్ అవుతాడేమో. బైదివే ఆర్సీబీ నుంచి బయటకు వచ్చి స్టార్లు గాని వాళ్ళు ఎవ్వరు లేరుతి, అంతా మన మంచికే. ఇప్పుడు అర్థమైందివే, ఈ ఆర్మీలో ఏందన్నా తక్కువైందంటే గది బౌలింగే. ఇంకా don't worry, ఎదారు చేయకరి my హూనా. నీ యాది బాలు తిప్పితే యాది పుర్ర పక్కకు తిరుగుతుందో యాది అమడ పక్కకు తిరుగుతుందో ఎవ్వనికి తెలియదు. ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే నాకే తెలియదు. ఎస్, గిసువంటి వైల్డ్ ఫైరే చూడివే నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. బ్యాటింగ్లో కూడా కాటరమ్మ కొడుకు తర్వాత పంపిస్తున్నా చూడి, అప్పటి వరకు ఉన్న ఫ్లోని దెబ్బ తినకుండా చూసుకున్నాలే. కమ్మిన్స్ అన్న చెప్పే టీంలో నా రోల్ ఏందో చెప్పే, ఇప్పటి నుంచే రెడీ అయితా. ఓ శని, ఎవరు తమ్ముడు నువ్వు? ఒరే కిషాన్గా మీ ఊరోడు నీకే తెలకుంటే ఎట్టలే. మనక్క తమ్మునికి కోటిన్నర ఇచ్చి కొనింది వ్యా, ఏమనుకున్నావో? వా అక్కకి చిప్పు దొబ్బిందనుకుంటా చూడే, నీ అవ్వ కొత్త పిల్లగాండ్ల మీద ఇన్ని గానం పైసలు గుమ్మరిస్తాంది. ఒరే కిషాను, ఈ ఏడు విని యావరేజ్ ఎంతనో తెలుసాలే? డెబ్బై, స్ట్రైక్ రేటు రెండు నూర్లు. ఫోర్ల కంటే సిక్స్లో ఎక్కువ జోపుతాడంటారా బాబు. ఎస్, గట్టయితే మన కులపోడే తీయన్నా. వా అంటే ఈతురు కూడా అక్క మొత్తం హిట్టర్లనే కొనిందన్నమాట. ఆ లెక్కన మనం మ్యాచ్లు గెలిచాలంటే ప్రతి మ్యాచ్ మూడు నూర్లు కొట్టాల్సిందే. నైనా హెడ్డో గా సిచ్యువేషన్ రావద్దనేవే మన జాకు ఎడ్వర్డ్స్ గాని మీద మూడు కోట్లు గుమ్మరిపించిన సూత్తున్నావు కదలే. మన బిగ్ బ్యాష్ లో ఎట్ట సప్పరిస్తున్నాడో, బౌలింగ్ లో పుల్లలు వీక్తాడు, బ్యాటింగ్ లో సిక్స్లు సప్పరిస్తాడు. మూడు నూర్లు కాదు నూట యాభైను కూడా కాపాడుకునే తోపులను కొనిందివే అక్క, ఏమనుకున్నావో? ఓ శని, ఎంతమందిని కొన్నా ఫైనల్గా మ్యాచ్లు ఆడాల్సింది నలుగురే కదనే. నువ్వు నేను గా కాటేరమ్మ కొడుకు, కొత్తగా గా లింగంపల్లిగాడు. వీని యాసందులు ఆడితవి నాకు అర్థం కాదు. గది నాకు ఇరిసిపెట్టరువే, నేను చూసుకుంటా. వీనే కాదు అక్క మొత్తం పది మందిని కొనింది. దాంట్లో ఎక్స్పీరియన్స్ బౌలర్ శివం మావిగాడు కూడా ఉన్నాడు. నిరుడు నెట్స్లో మన క్లాసన్ని తిప్పలు తిప్పలు పెట్టిన మల్హోత్రా తమ్ముడు కూడా ఉన్నాడు. వేసే ప్రతి బాల్ని గూగులీలేసే శివాంగ్ కుమార్ అనే ఆల్రౌండర్ కూడా ఉన్నాడు. గట్టనే స్పీడులో నూట నలభైకి తగ్గకుండా జిమ్మే లింగు తమ్ముడు కూడా ఉన్నాడు. అదే స్పీడ్తో డెత్తులో యార్కర్లు జిమ్మే ఊసిననే పొట్టగాని కూడా కొనింది అక్క. గిట్ట మొత్తం పది దగడు బౌలర్లని కొనింది వ్యా, ఏమనుకున్నావో? నిరుడు మనం గిస్వంటి బౌలర్లు లేకనే మ్యాచ్లు ఓడిపోయిండేది. నీ యవ్వ అసలు కథ ఇప్పుడు చూపిద్దాం. ఎస్, అక్క దిమాకు దేర్ దిమాక్ అనుకున్నానే, కానీ కాదన్న అక్క జెమ్స్ చూడే. నీ యవ్వ పది మందిని కొనింది. కానీ ఒక్కటే డౌట్ అన్నా, వాని గ్యాన్లను నువ్వు ఎట్ట యూజ్ చేస్తావు, ఎట్ట ఆడిస్తావు? ఓసిని గది నాకు తెలదా తమ్ముడు. ఫస్ట్ నువ్వు మన హెడ్డుగాడు ఎప్పట్లకన్నే వచ్చి నాళ్ళ పొట్టు పొట్టు చప్పరియాలో చూడరి. నెక్స్ట్ నెంబర్ త్రీలో మన ఇసుకిసుగాడు దూరి మీ ఫ్లోని కంటిన్యూ చేస్తాడు. గా తర్వాత కాటేరమ్మ కొడుకు ఎట్టాగు ఉండనే ఉంటాడు. ఎస్, కాటేరమ్మ కొడుకు అంటే యాదికొత్తాందే సైలెన్సర్ అన్న. ఈ నడుమ యాడ మ్యాచ్లు ఆడతలేడే, ఎప్పట్లక ఆడతాడంటవా? ఏహ ఓతూరు ఆరెంజ్ యూనిఫామ్ ఎత్తే ఎవడైనా ఫామ్లోకి రావాల్సిందే తీ వస్తాడు. గట్టనే నెంబర్ ఫైవ్ నెంబర్ సిక్స్లో మన రెడ్డి లింగంపల్లి గాడు చూసుకుంటారు. ఈ వినిగాన్ల మధ్యలో సలీల్ అరోరా అనే పొట్టగాని ఇరికిద్దాం. వాడు జోపుతాడు చూడులే. వానెక్క వాని ఫోర్ల కంటే సిక్స్లు ఎక్కువ ఉంటాయి చూడి. మార్క్ my words అన్నట్టు ఎంతమంది అయినారు తమ్ముడు? ఏడు మంది అయినారే. ఆ గా తర్వాత నేనొత్తవే. నెక్స్ట్ మన హర్షి దూబే, హర్షిల్ పటేల్ ఉంటారు. లాస్ట్కి కావాలంటే మన మలింగ గాని తీసుకుందాం. గప్పుడు మలింగని తీసుకుంటే లివింగ్ స్టోన్ గానికి ఓదార్పు యాత్ర చేయొచ్చు. సో ఈ మన ఓనిగాన్ల బ్యాకప్లు యాసంగాలు మొత్తం అంత పిచ్చిని బట్టి ఉంటుంది. నేను చూసుకుంటా గాని.
ఎస్ సూపర్ ఏ కమిన్స్ బై, నువ్వు తోపు తురుమే. నీ యాల్దింగ ఈ తూరి కప్పు ఎట్ట జారిపోతుందో గది కూడా చూద్దాం తీ. సో ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ నుంచి అయితే మన ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మ్యాచ్లు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఈ మన వీడియోలు జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.